అందరికీ నమస్కారం. ఇంతకు ముందు ఒక వీడియోలో ఉదంక మహర్షి గురించి చెప్పుకుంటూ తన గురుపత్ని అడిగిన కర్ణకుండలాలను పౌష మహారాణి వద్ద సంపాదించి తిరిగి వచ్చేటప్పుడు తక్షకుడు ఆ కర్ణకుండలాలను అపహరించడం, మళ్లీ ఇంద్రుడి సహాయంతో ఉదంకుడు దానిని పొంది తన గురుపత్నికి అందించడం తెలుసుకున్నాం. తన గురుదక్షిణ తీరినప్పటికీ తన పనిలో అంతరాయాన్ని కలిగించిన తక్షకుడి మీద పగతో ఉదంకుడు జనమేజయ మహారాజు వద్దకు వెళ్లి సర్పయాగాన్ని చేసి నాగుల జాతిని అగ్నికి ఆహుతి ఇవ్వమని పురిగొల్పిన కథను చెప్పుకున్నాం. ఉదంకుడు జనమేజయుణ్ణి తన తండ్రైన పరీక్షిత్తు మహారాజు చావుకు కారణం తక్షకుడే అని చెబుతాడు. తరువాత జనమేజయ మహారాజు మంత్రుల ద్వారా కథను తెలుసుకుంటాడు. కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులతో పాటు ఉప పాండవులు కూడా చనిపోతారు. అభిమన్యుడి భార్య అయిన ఉత్తర కడుపులో పెరుగుతున్న పాండవుల వారసుడైన బిడ్డను శ్రీకృష్ణుడు కాపాడుతాడు. అతడే పరీక్షిత్ మహారాజు. పరీక్షిత్ మహారాజు ఎన్నో ఏళ్లు రాజ్యపాలన చేసి కలిని కూడా నియంత్రిస్తాడు. అటువంటి పరీక్షిత్ మహారాజు ఒకసారి అడవిలో వేటకని వెళ్ళి దాహం వేయడంతో అక్కడే ఉన్న శమీక మహర్షి ఆశ్రమానికి వెళతాడు. అయితే ధ్యానంలో ఉన్న శమీక మహర్షికి పరీక్షిత్ మహారాజు వచ్చిన విషయం తెలియదు. దాహంతో అలమటిస్తున్న పరీక్షిత్ మహారాజుకు కోపం వచ్చి తాను వచ్చినా తనను పట్టించుకోలేదని అక్కడే చచ్చి పడి ఉన్న పామును అతడి మెడలో వేసి వెళ్ళిపోతాడు. ఈ విషయం తెలుసుకున్న శమీక మహర్షి కొడుకైన శృంగి కోపంతో పామును నా తండ్రి మెడలో వేసి అవమానించినందువల్ల పరీక్షిత్ మహారాజు మరో 7 రోజుల్లో పాము కాటుతో చనిపోతాడని శపిస్తాడు. తరువాత తన తప్పును తెలుసుకుంటాడు పరీక్షిత్ మహారాజు. ఆ 7 రోజుల పాటు శుకముని వద్ద భాగవతాన్ని వింటూ ఆ రసాన్ని ఆస్వాదిస్తూ ఎటువంటి బాధ లేకుండా 7వ రోజు పాము కుట్టడంతో చనిపోతాడు. ఈ విషయం తెలుసుకున్న కశ్యపముని పరీక్షిత్ మహారాజుని బతికించాలని వస్తూ ఉంటే తక్షకుడు అడ్డుపడి కశ్యపుడిని వెనక్కి పంపించేస్తాడు. ఇదంతా తెలుసుకున్న జనమేజయ మహారాజు కోపంతో తక్షకుణ్ణి అతడి వారసులను సర్పయాగానికి బలి చెయ్యాలని నిర్ణయించుకుంటాడు. అయితే సర్పయాగం జరగడానికి కేవలం ఉదంకుడు మాత్రమే కారణం కాదు. దానికి ఇంకొక కారణం kadruva ఇచ్చిన శాపం. ఆ కథను తెలుసుకోవాలంటే చాలా కాలం ముందుకు వెళ్ళాలి. ఆది యుగంలో జరిగిన కథ ఇది. kashyapa ప్రజాపతికి ఎంతో మంది భార్యలు ఉన్నారు. వారిలో ఇద్దరు kadruva, vinutha. ఇద్దరు సంతానం కోసం కశ్యపుణ్ణి వేడుకుంటారు. ప్రసన్నుడైన కశ్యపుడు ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు kadruva తనకు 1000 మంది బలవంతులైన పిల్లలు కావాలని కోరుకుంటుంది.
తనకు ఇద్దరు పిల్లలు చాలని, వాళ్ళు గొప్ప బలవంతులు, మంచివాళ్లు అయి ఉండాలని కోరుకుంటుంది. ఎంతో కాలంగా తపస్సు, పుత్రకామేష్టి యాగాలు చేసిన kashyapa prajapathi సులభంగా తన భార్యలు కోరిన వరాలను ఇస్తాడు. వాళ్లను జాగ్రత్తగా చూసుకోమని తాను మళ్లీ తపస్సుకు వెళ్ళిపోతాడు. కొన్నాళ్లకు ఇద్దరు గర్భవతులు అవుతారు. కద్రువకు 1000 గుడ్లు పుట్టగా వినుత కడుపులో నుంచి 2 గుడ్లు బయటికి వస్తాయి. ఒక్కొక్క గుడ్డును ఒక్కొక్క నేతి కుండలో వేసి భద్రపరుస్తారు. 500 సంవత్సరాలు గడిచాక కద్రువ పెట్టిన గుడ్లలో నుంచి ఒక్కొక్కటి పగిలి బయటకి రాసాగింది. అందులో నుంచి శేషుడు, వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు ఇలా గొప్ప గొప్ప పాములు బయటకి వస్తాయి. తన పిల్లలను చూసుకుని మురిసిపోతుంది కద్రువ. అయితే వినుత పెట్టిన గుడ్లు ఎన్ని రోజులకి పగలకపోవడంతో విచారిస్తూ కాలాన్ని గడుపుతోంది. ఇక ఆగలేక 2 గుడ్లలో ఒక గుడ్డును పగలగొడుతుంది. అయితే ఆ గుడ్డులో ఉన్న పక్షి ఇంకా సగం శరీరంతోనే ఉన్నాడు. అంటే పైభాగం మాత్రమే నిర్మాణమై ఉంది. కాళ్ళు చేతులు ఇంకా ఏర్పడలేదు. అది చూసి నెత్తి నోరు కొట్టుకుంది వినుత. తన తప్పును తెలుసుకుని దుఃఖించింది. ఆ సగం శరీరంతో ఉన్న పిల్లవాడే అనూరుడు లేదా అరుణుడు. తల్లి చేసిన తొందరపాటు పనికి కోపం వస్తుంది అరుణుడికి. ఎంత పని చేశావ్? నా శరీరం ఇంకా పూర్తిగా ఏర్పడకముందే గుడ్డును పగలగొట్టావు. సవతి మీద అసూయతో తొందరపడి గుడ్డును పగలగొట్టావు. దీని ఫలితం అనుభవిస్తావు. ఆ కద్రువకు 500 సంవత్సరాల పాటు దాసిగా ఉంటావు అని తల్లిని శపించేశాడు. తరువాత ఆ రెండవ గుడ్డునైనా పగలగొట్టకు, అందులో నుంచి గొప్ప పరాక్రమవంతుడు బయటికి వస్తాడు. అతడే నీ దాసిత్వాన్ని కూడా పోగొడతాడు. అంతవరకు ఓపికగా ఉండు అని చెప్పి తల్లి వద్ద సెలవు తీసుకుని తాను సూర్యుడి రథానికి సారథిగా వెళ్ళిపోతాడు. అలా అప్పట్నుంచి ఇప్పటి వరకు సూర్యుడికి రథసారథి అరుణుడే. ముందుగా అరుణోదయం అయిన తర్వాతే సూర్యోదయం అవుతుంది. ఇంతలో దేవతలు, రాక్షసులు అమృతం కోసం సముద్ర మథనం చేయడానికి నిర్ణయించుకుని బ్రహ్మ, విష్ణు వద్దకు మొరపోతారు. వాళ్ళు బాగా ఆలోచించి సముద్రాన్ని మదనం చేయటానికి కవ్వంగా మందర పర్వతాన్ని నిర్ణయిస్తారు. ఆ పర్వతాన్ని బలవంతుడైన ఆదిశేషుడు పెకిలించి తీసుకుని వస్తాడు. ఆ కవ్వం నీటిలో మునిగిపోకుండా ఉండటానికి సాక్షాత్ విష్ణువే కూర్మ రూపాన్ని ధరించి మందర పర్వతాన్ని మోస్తాడు. వాసుకి కవ్వాన్ని చిలకడానికి తాడు కాగా వాసుకి తోకవైపు దేవతలు పట్టుకోగా ముందు వైపు రాక్షసులు పట్టుకుని సముద్రాన్ని చిలుకుతారు. సముద్ర మదనంలో అమృతానికన్నా ముందు విషం పుట్టగా ఆ విషాన్ని శివుడు తన కంఠంలో ధరించి నీలకంఠుడుగా మారాడు. తరువాత సముద్రంలో నుంచి ఇంకా లక్ష్మి, ధన్వంతరి, ఉచ్చైశ్రవం అనే తెల్ల గుర్రం ఇలా ఎన్నో పుట్టుకుని వస్తుంది. సముద్ర మథనం కథను ఇక్కడికి ఆపి మనం kadruva vinutha కథలోనికి వెళతాం. అలా సముద్ర మథనంలో పుట్టిన ఉచ్చేశ్రవ గుర్రం ఒకసారి సముద్ర తీరంలో ఉంది. ఆ సమయంలో అక్కడ kadruva vinutha కూడా ఉన్నారు. వాళ్ళు సముద్ర తీరంలో చల్లగాలిని ఆస్వాదిస్తూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంతలో దూరంలో ఉన్న ఆ గుర్రాన్ని చూసిన kadruva, చూసావా గుర్రాన్ని ఎంత తెల్లగా ఉందో కదూ, కాకపోతే తోక ఒక్కటి నల్లగా ఉంది అని అంటుంది. ఇది విన్న వినుత ఆశ్చర్యపోయి, అదేంటి అలా అంటున్నావు? ఆ గుర్రానికి ఒక్క నల్లటి మచ్చ కూడా లేదు, తోక నల్లగా ఉందని అంటావేంటి అని అంటుంది. kadruva నవ్వి, అయితే నాకు కళ్ళు కనిపించట్లేదు అంటున్నావా? మనిద్దరం ఒక పందెం పెట్టుకుందాం. ఒకవేళ ఉచ్చేశ్రవ గుర్రపు తోక నల్లగా ఉంటే నువ్వు నాకు దాసీగా ఉండాలి, ఒకవేళ అది తెల్లగా ఉంటే నేను నీకు దాసీని అవుతాను అని అంటుంది. దానికి వినుత, పందానికి నేను ఒప్పుకుంటున్నాను, మరి ముందుకు వెళ్ళి చూద్దాంరా అని అంటుంది. అప్పుడు kadruva, అంత తొందరెందుకు, చీకటి పడుతోంది, ఇంటికి వెళదాం, రేపు ఉదయం వచ్చి చూద్దాం అని చెబుతుంది. తరువాత ఇద్దరు ఇంటిని చేరుకుంటారు. అయితే కద్రువకు రాత్రంతా నిద్ర పట్టలేదు. తరువాత ఒక ఉపాయాన్ని ఆలోచించి తన కొడుకులైన నాగుపాములను పిలిచి జరిగిందంతా చెబుతుంది. నిజానికి ఉచ్చైశ్రవ గుర్రానికి ఒక్క నల్ల మచ్చ కూడా లేదు. కానీ వినుతపై పంతంతో నేను పందెం కట్టాను, మీరు తలుచుకుంటే కానిది ఏదీ లేదు. కాబట్టి రేపుదయం మీరు వెళ్ళి ఆ తోకను చుట్టుకోండి, దాంతో తోక నలుపుగా కనిపిస్తుంది. నేను తనకు దాసీని అవ్వాల్సిన అవసరం లేదు, తనే నాకు రేపటి నుంచి దాసి అవుతుంది అని చెబుతుంది. ఇది విని కొంతమంది పాములు, ఇది అధర్మం, మేము ఈ పనిని చేయలేం అని అంటారు. ఇది విన్న kadruva కోపంతో, ఒక తల్లిగా పెద్దదానిగా నా మాటలు ఎవరైతే పెడచెవిన పెడతారో వాళ్ళు జనమేజయ మహారాజు చేసే సర్పయాగంలో బలి అవుతారు అని కొడుకులకే శాపాన్ని ఇచ్చేస్తుంది. ఆ శాపానికి భయపడి కొంతమంది వెళ్ళి kadruva చెప్పినట్టే గుర్రపు తోకకు చుట్టుకుంటారు. వినుత పందెంలో ఓడిపోయి kadruva వద్ద 500 సంవత్సరాలు దాసీగా పనిచేస్తుంది. అలా kadruva శాపం మూలంగా ఎన్నో పాములు సర్పయాగానికి బలి అవుతాయి. ఇక్కడ అయ్యో తల్లే పిల్లలకు శాపమిచ్చిందే అని అనిపిస్తుంది. అదే విషయాన్ని దేవతలు బ్రహ్మను అడిగినప్పుడు, విషసర్పాలు ఎక్కువవ్వడం వల్ల భూదేవి క్రూర వాళ్లను, చెడ్డ స్వభావం వాళ్లను భరించలేదు కాబట్టి కొన్ని పాములు నాశనం అవ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి kadruva శాపం వల్ల కొన్ని సర్పాలు సర్పయాగంలో నాశనం అవ్వక తప్పదు. అయితే సర్పజాతి మొత్తం నాశనం కాకుండా ఉండటానికి అదే వంశంలోని వాసుకి చెల్లెలైన జరత్కారి జరత్కారుడు అనే మునిని వివాహం చేసుకుంటే వాళ్ళిద్దరికీ పుట్టే బిడ్డ ఈ సర్పయాగాన్ని సగంలో ఆపించే సమర్థవంతుడు అవుతాడు అని చెబుతాడు. ఇంతలో వినుత రెండవ గుడ్డు నుంచి మహా తేజోవంతుడైన గరుత్మంతుడు పుడతాడు. రెక్కలు విదిలించి తల్లికి నమస్కరిస్తాడు. వినుత ఆనందానికి అంతు లేకుండా పోతుంది. కొండంత ఆకారంలో ఉన్నాడు గరుత్మంతుడు. తన రెక్కలు విదిలిస్తే ఆకాశాన్ని అంటేటట్టు ఉంది. అతడి తేజస్సు అగ్నిప్రళయాలు విరచిమ్మినట్టు ఉంది. తరువాత గరుత్మంతుడు తన తల్లి దాసిగా కద్రువ వద్ద పడుతున్న కష్టాలు చూసి తన తల్లికి విముక్తిని కలిగించాలంటే ఏం చెయ్యాలని అడుగుతాడు. కద్రువ సుసాధ్యమైన ఒక పనిని చెబుతుంది. తనకు తన పిల్లలకు అమృతాన్ని తెచ్చి ఇస్తే విముక్తిని పొందవచ్చని చెబుతుంది. ఎంతో కష్టమైన పనిని సాధించుకువచ్చి అమృతాన్ని తెచ్చి వాళ్లకు ఇచ్చి తన తల్లి దాస్యత్వం నుంచి విముక్తిని ప్రసాదిస్తాడు. ఈ కథను ఇంకా వివరంగా ఇంకొక వీడియోలో చెప్పుకుందాం. తల్లి శాపము, జనమేజయుడి సర్పయాగం గురించి ఎప్పుడూ తలుచుకుంటూ బాధపడుతూ ఉండేవాడు వాసుకి. తన జాతిని ఎలా కాపాడుకోవాలా అని ఆలోచిస్తూ ఉన్న వాసుకి బ్రహ్మ చెప్పిన పరిష్కారం తెలుస్తుంది. ఎంతో సంతోషించి తన చెల్లెలైన జరత్కారికి జరత్కారుడితో ఎప్పుడు వివాహం జరుగుతుందా అని ఎదురుచూస్తూ ఉంటాడు. జరత్కారుడు గొప్ప బ్రహ్మచారి. పెళ్లి వద్దనుకుని ఎప్పుడూ తపస్సు చేసుకుంటూ బ్రహ్మచర్యాన్ని వ్రతంగా పెట్టుకుని బతికేవాడు. ఒకసారి అతడు అడవిలో తిరుగుతూ ఉండగా ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూస్తాడు. ఒక చెట్టుకు తలకిందులుగా వేలాడుతున్న కొంతమందిని చూస్తాడు. ఆ చెట్టు కొమ్మ కాసేపట్లో తెగి పడిపోయేటట్టు కనిపిస్తుంది. వాళ్ళ వద్దకు వెళ్ళి ఎవరు మీరు అని అడుగుతాడు. దానికి వాళ్ళు, మా గురించి ఏం చెప్పమంటావు, మేము జరత్కారుడి పితృవులం. మా వంశంలో మిగిలినవాడు జరత్కారుడు ఒక్కడే. అతడు పెళ్లి చేసుకోనందువల్ల మా వంశం అభివృద్ధి చెందకపోవడంతో మాకు ఈ గతి పట్టింది. అతడు పెళ్లి చేసుకుని అతడికి సంతానం కలిగితే తప్ప మాకు మోక్షం కలగదు అని చెబుతాడు. ఇది విన్న జరత్కారుడు ఎంతో నొచ్చుకుని ఆ జరత్కారుణ్ణి నేనేనని, తప్పకుండా పెళ్లి చేసుకుని వాళ్లకు మోక్షాన్ని కలగచేస్తానని వాళ్ళ దగ్గర సెలవు తీసుకుని వెళతాడు. అయితే ఒక షరతు పెడతాడు. ఎప్పుడైతే తనకు తన పేరుగల స్త్రీ దొరుకుతుందో అప్పుడే పెళ్లాడతానని నియమం పెట్టుకుంటాడు. అలా ఎన్నో సంవత్సరాల పాటు తన పేరుగల స్త్రీ దొరుకుతుందేమో అని వెతుకుతూ ఉంటాడు. కొన్ని ఏళ్లు గడిచిపోయి అతడి శరీరం శుష్కించిపోతుంది. ఇంతలో జరత్కారుడి గురించి వాసుకి విషయం తెలుస్తుంది. వెంటనే తన చెల్లెల్ని నాగలోకం నుంచి వెంట పెట్టుకుని భూలోకానికి వస్తాడు. కోరిన కన్య దొరకటంతో జరత్కారుడు ఈ పెళ్లికి ఒప్పుకుంటాడు.
అయితే ఒక షరతు పెడతాడు. ఎప్పుడూ తనను అవమానించకూడదని, తనను అవమానిస్తే తాను వెంటనే తపస్సుకు వెళ్ళిపోతానని చెబుతాడు. అలా కాకపోయినా తన మనసుకు ఎప్పుడు తోచితే అప్పుడు తాను అడవికి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోతానని, తనను ఎవరూ ఆపకూడదని అంటాడు. తన జాతిని నిలబెట్టుకోవడం కోసం అన్ని షరతులకు ఒప్పుకుంటుంది జరత్కారి. పెళ్ళయ్యాక ఎంతో జాగ్రత్తగా అతడికి కోపం రాకుండా మసులుకుంటూ ఉంటుంది. ఇలా కొన్ని రోజులు గడిచాక ఒకరోజు జరత్కారుడు ఏదో చిన్న విషయానికి ఇక నేను నీతో ఉండను, వెళ్ళిపోతాను అని చెబుతాడు. జరత్కారి కాళ్లా వేళ్లా పడి ఏడుస్తుంది. అప్పుడు జరత్కారుడు, విచారించవద్దు, నీ కడుపులో అగ్నిహోత్రుడు లాంటి పిల్లవాడు పెరుగుతున్నాడు. అతడు మన రెండు వంశాలను ఉద్ధరిస్తాడు. నువ్వు మీ అన్న వద్దకు వెళ్ళు అని చెప్పి తాను తపోవనానికి వెళ్ళిపోతాడు. ఒంటరిదైన జరత్కారి నాగలోకంలోని తన అన్న వాసుకి వద్దకు వెళుతుంది. జరత్కారుడు తన చెల్లెలని వదిలి వెళ్ళిపోయాడని తెలుసుకుని వాసుకి ఎంతో దుఃఖిస్తాడు. అయితే జరత్కారి, అన్న నువ్వు దుఃఖించవద్దు, నా కడుపులో పిల్లవాడు పెరుగుతున్నాడని, అతడు మన వంశాన్ని ఉద్ధరిస్తాడని దీవించి వెళ్ళాడు అని చెబుతుంది. ఇది విన్న వాసుకి ఎంతో సంతోషిస్తాడు. అలా తన జాతి కోసం జరత్కారి ఎంతో గొప్ప త్యాగం చేస్తుంది. కొన్ని రోజులకు జరత్కారి కడుపులో ఒక పిల్లవాడు పుడతాడు. అతడే ఆస్థీకుడు. అతడి ముఖం సూర్యబింబంలా ప్రకాశిస్తూ ఉంటుంది. ఎంతో తేజస్సుతో పుట్టిన ఆ పిల్లవాడు అన్ని శాస్త్రాలు వేదాలు నేర్చుకుంటాడు. ఆస్థీకుడు గొప్ప సాత్వికుడు. చిన్నప్పట్నుంచి తల్లి అతడికి తన కర్తవ్యాన్ని బోధిస్తూ వచ్చింది. జనమేజయుడు సర్పయాగం చేయడానికి నిశ్చయించుకుంటాడు. శాస్త్రాల్లో అలాంటిది ఒకటి ఉందో లేదో చూడమని అడుగుతాడు. పండితులందరూ సర్పయాగం గురించి ఉందని, కానీ ఇంతవరకు అది ఎవరూ చెయ్యలేదని, జనమేజయుడి కోసమే ఉన్నట్టు ఉందని చెబుతారు. సర్పయాగం చేయడానికి సర్వం సిద్ధం చేస్తారు. జనమేజయుడు తన ధర్మపత్ని అయిన వపుష్టదేవితో పాటు యాగదీక్షను తీసుకుంటాడు. ఎంతో మంది గొప్ప పండితులు, విద్వాంసులు, రాజులు, గొప్ప గొప్ప మహర్షులు పాల్గొని ఉన్న యాగశాల పరిపూర్ణంగా ఉంది. ఎవరి పనులలో వాళ్ళు తీరిక లేకుండా ఉన్నారు. ఇంతలో లోహితాక్షుడు అనే పురోహితుడు వచ్చి జనమేజయుడితో, ప్రభు, ఈ యాగం జరుగుతుంది కానీ సగంలో ఆగిపోతుంది అని చెబుతాడు. జనమేజయుడు దానిని పట్టించుకోలేదు. యాగం ప్రారంభమైంది. మంత్రాలు చదువుతూ ఉంటే ఒక్కొక్క పాము వచ్చి అగ్నికి ఆహుతి అవుతోంది. కాసేపటికి పాములు కుప్పలు కుప్పలుగా వచ్చి హోమంలో పడి బూడిదవుతోంది. పాములు భయంతో విషాన్ని కమ్ముతున్నాయి. ఒకదానికి ఒకటి చుట్టుకుంటున్నాయి. లక్షల పాములు హోమంలో పడి దగ్ధమవుతోంది. ప్రళయంగా మారింది సర్పయాగం. నాగలోకమంతా ఏడుపుతో దద్దరిల్లిపోతోంది. భయపడిపోయిన తక్షకుడు ఇంద్రుడి వద్దకు వెళ్లి శరణును వేడుతాడు. ఇంద్రుడు భయపడవద్దని తన దగ్గరే ఉండమని చెబుతాడు. తన వంశమంతా అగ్నిపాలవుతూ ఉండడం చూసి భరించలేక వాసుకి పరిగెత్తుకుని వచ్చి చెల్లెలు జరత్కారితో, తల్లి, నీ కొడుకును వెంటనే సర్పయాగానికి పంపించు. అక్కడ ఎలాగైనా ఈ యాగాన్ని మాన్పించు. అందుకోసమే కదా నిన్ను జరత్కారునికి ఇచ్చి పెళ్లి చేసింది అని చెబుతాడు. జరత్కారి కొడుకైన ఆస్తికుడితో మామ మాటలు మన్నించమని వెంటనే వెళ్ళమని ఆజ్ఞాపిస్తుంది. ఆస్థీకుడు జరిగిన నష్టం జరిగిందని, మిగిలిన వాళ్లు ఆహుతి కాకుండా చూసుకుంటానని బయలుదేరి వెళతాడు. యాగానికి చేరుకున్న ఆస్థీకుడు జనమేజయ మహారాజు ఎదురుగా నిల్చుకొని స్వస్తి వాక్యాలతో రాజును స్తోత్రం చేస్తాడు. రాజా, భూలోక చక్రవర్తి అయిన నిన్ను చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. శ్రీకృష్ణుణ్ణి, పాండవులను చూడలేకపోయామన్న విచారం నిన్ను చూస్తుంటే తొలగిపోతోంది. ఎన్నో యజ్ఞ యాగాదులు చేశావు. అడిగిన వాళ్ళందరికీ దాన ధర్మాలు పుష్కలంగా చేశావు. నలదమయంతులు చేసిన యజ్ఞం, ధర్మరాజు చేసిన రాజసూయ యజ్ఞం, వరుణ యజ్ఞం, ఇంకా వ్యాసమహర్షి, చంద్రుడు మొదలైన వారందరూ చేసిన యజ్ఞాలు ఎంత గొప్పవో ఇప్పుడు నువ్వు చేస్తున్న యజ్ఞం కూడా అంత గొప్పది. ఇక్కడ యాగాన్ని నడిపిస్తున్న ఋత్విక్కులు ఎంతో గొప్పవారు. ఎంతో మంది గొప్ప రాజులు, ఋషులు ఈ యజ్ఞంలో పాల్గొంటున్నారంటే నీ గురించి, నీ యజ్ఞం గురించి ఇక వేరే చెప్పేదేముంది? అగ్నిదేవుడే స్వయంగా హవిస్సులను అందుకుంటున్నాడంటే నువ్వు, నీ యాగం ఎంత గొప్పదో తెలుస్తూనే ఉంది అని ఎన్నో రకాలుగా జనమేజయుణ్ణి స్తుతించాడు. ఆస్తికుడి మాటలు, అతడి తేజస్సు జనమేజయుణ్ణి ఆకర్షించింది. అతడు నీకు ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు ఆస్థీకుడు వెంటనే సర్పయాగం విరమించు, శాంతించు, అనుగ్రహించి నా బంధువులకు ప్రాణదానం ప్రసాదించు, నువ్వు ఆడిన మాట తప్పనివాడివి అని చెబుతాడు. యజ్ఞశాలలో ఉన్న సదస్యులందరూ మహారాజా, అతడి కోరికను మన్నించు, కాదనకు అని అరిచారు. ఇక జనమేజయుడికి తప్పకుండా సర్పయాగం ఆపాల్సి వస్తుంది. అలా జనమేజయుడు సర్పయాగానికి స్వస్తి చెబుతాడు. హోమంలో పడటానికి సిద్ధంగా ఉన్న తక్షకుడు జనమేజయుడు స్వస్తి చెప్పడంతో ఆకాశంలోనే కొట్టుకుంటూ ఉంటాడు. ఆస్థీకుడు తక్షకుణ్ణి భయపడవద్దని, బతికిపోయావని అతడి దారిని మళ్లిస్తాడు. అంతకుముందు తక్షకుడు ఇంద్రుడి వద్ద దాక్కున్నాడని చెప్పాం కదా. యజ్ఞంలో అన్ని పాములు పడుతూ తక్షకుడు కనిపించకపోవడంతో తక్షకుడు ఎక్కడని అడుగుతాడు జనమేజయుడు. తక్షకుడు ఇంద్రుడి వద్ద దాక్కున్నాడని చెప్పగానే ఇంద్రుడితో సహా తక్షకుడు కూడా వచ్చేటట్లు మంత్రాలు చదవండి అని చెబుతాడు. ఋత్వికులు అలా చదువుతూ ఉండగా ఇంద్రుడు తక్షకుణ్ణి ఆకాశంలో వదిలి వెళ్ళిపోతాడు. అలా యాగంలో పడబోతున్న తక్షకుడు జనమేజయుడు యాగానికి స్వస్తి చెప్పడంతో బతికిపోతాడు. ఆస్థీకుడు నాగవంశాన్ని ఈ రకంగా కాపాడినందుకు ఆస్థీకుడు పేరు చెప్పుకుంటే పాముల భయం ఉండదని ప్రతీతి. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి విషయంతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.